కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే పంటలు ఎండిపోతున్నాయని విమర్శించారు BJP MLA Maheshwar Reddy. Assembly ఎన్నికల్లో అడ్డగోలు హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందన్నారు. ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి అమలు కాలేదన్నారు. వెంటనే నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. దమ్ముంటే ఇచ్చిన హామీలు అమలు చేశాకే ప్రజల్ని ఓట్లు అడగాలన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ ఆఫీస్ ముందు రైతు సత్యాగ్రహ దీక్ష పేరుతో బీజేపీ ఆందోళన చేపట్టింది.
మీకు ఢిల్లీ మీద ఉన్న ప్రేమ ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మీద మీకు కనబడతలేదు. ఎంతసేపు మీ పదవి కాపాడుకోవడానికి బి ట్యాక్సులు, ఆర్ ట్యాక్సులు పెట్టి డబ్బులు కలెక్ట్ చేసి ఢిల్లీకి ఎప్పుడు పంపాలా, మూటలు ఎప్పుడు పంపాలా, వారి మనల్ని ఎట్లా పొందాలా, ఎట్లా నేను ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలని ధ్యాస తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతన్న కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీళ్లు, బాధలు, కష్టాలు మాత్రం మీకు కనబడతలేవు. ఎంతసేపు ఎన్నికల్లో మళ్ళీ అబద్ధం చెప్పాలా, ఎన్నికల్లో మళ్ళీ ఏం తప్పుడు వాగ్దానం చెప్పాలా, ఏదో ఒకటి చెప్పి నాయకుల్ని కొనుగోలు చేయాలా, వారి మెడలో కండువాలు కప్పాలా, ఏదో ఒక రకంగా ప్రజల ఓటు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీకు నిజంగా ఈ ప్రజల మీద మీకున్నటువంటి ప్రేమ, ఈ ప్రజల మీద మీకున్నటువంటి అభిమానం ఎంత పాటిదో ఇప్పుడు తెలుస్తా ఉన్నది. నువ్వు ఇచ్చిన మేనిఫెస్టోని గుర్తుకు లేదా అని అడుగుతున్నా, నువ్వు ఇచ్చిన హామీలు నీకు గుర్తుకు వస్తలేవని అడుగుతున్నా. నిన్న మొన్నటి వరకు రకరకాల హామీ ఇచ్చినావు, ఈ రోజు హామీలన్నీ తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు. దానికి కారణం ఆ హామీలు నేను ఇవ్వలేదు, మా సోనియా గాంధీ ఇచ్చిందో, మా రాహుల్ గాంధీ ఇచ్చిండో, లేక మా ప్రియాంక గాంధీ ఇచ్చిందో అని తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి నిజంగా ఈ హామీలు నెరవేర్చాలంటే నీ నోటి వెంట ఎందుకు చెప్పలేకపోతున్నావు అని అడుగుతున్నా. నిజంగా రేవంత్ రెడ్డి పద్నాలుగు సీట్లు వస్తాయని చెప్తున్నావు కదా, నేను నీకు పద్నాలుగు సీట్లు తెలంగాణలో గెలిపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా, దానికి నువ్వు సిద్ధమని అడుగుతా ఉన్నా.